ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. సూర్యనాగమ్మ గారు భగవాన్ని దర్శించి తిరిగి బసకు బయలుదేరి వస్తూ ఉంటే మేక యొక్క ఆర్తనాదాలు వినిపించింది. కొంతసేపటికి ఆలయం దగ్గరకు వెళ్ళేటప్పటికి కాళికాదేవి ఎదుట ఉన్న వద్యశిల మీద రక్తం చిమ్మబడి బీభత్సంగా ఉన్నది. జనం ఎవ్వరూ లేరు. ఆ రక్తం చూడగానే తన శరీరం కంపించి చెమటలు పోసినవి. అయ్యో భగవంతుడా, ఈ బలులు ఏమిటి? ఈ మూఢాచారం ఎప్పటికి తగ్గుతుంది అని బాధపడి ఒకరోజు రాత్రి కాళికాదేవిని ప్రార్థిస్తూ 7-8 పద్యాలు రాశారు. భావం ఏమిటంటే, ఓ తల్లి, ఇది నీ పుత్రుడైన రమణుని ఆశ్రమ ప్రాంతం కదా. ఇక్కడ నీవు సాత్వికాకృతిలో ఉండక ఈ రాజస తామస ప్రకృతిని దాల్చితివేమి? నీకంత మాంసమే ప్రియమైతే నా శిరస్సే బలి కొనరాదా? నోరులేని జంతు బలి కొనుట నీకు భావ్యమా? నీవు ఆకలి అన్నచో భక్షించుటకు టెంకాయలున్నవి, పళ్ళున్నవి, భక్ష్యములున్నవి, పొంగలి ఉన్నది. నా ప్రార్థన ఆలకించి సాత్వికాహారంతో తృప్తి చెంది ఈ రాజస తామస భావమును విడిచిపెట్టి తల్లి. నేనే కాక నీ పుత్రుడైన రమణుడు కూడా ఈ జంతువుల ఆక్రందనను విని తల్లడిల్లిపోతున్నాడమ్మా అంటూ ఇలాంటి పద్యాలెన్నో రాసి భగవాన్ ఆజ్ఞ అని చెప్పారు. ఆజ్ఞ కదా అని అన్న గౌరవంతో ఆనాటి నుండి బలులు విరమించారు. నాటి నుండి నేటి వరకు అక్కడ జంతు బలులు మాని సాత్వికాహారం పూజలు జరుగుతున్నాయి. తాటిపత్తి రాజ్యలక్ష్మమ్మ గారు మంచి శివభక్తులు, అపర ఐశ్వర్యులు. తనకు అనుకోకుండా శరీరం అంతా బాగా కాలిపోయింది. డాక్టర్సు చనిపోతారని చెప్పారు. కొన్ని రోజులు మంచం మీద ఉండవలసి వచ్చింది. వాళ్ళ అమ్మగారు ఆమె వద్దకు వెళ్ళి, అమ్మా, నీవు మంచి శివభక్తురాలివి, ఎప్పుడూ ధ్యానంలో ఉంటావు, నీకెందుకు ఇలా జరిగింది అని అడిగారట. అప్పుడు ఆమె, ముందు జన్మలో అనేక మేకలు కోళ్ళు బలి తీసుకుని ఆహారంగా తీసుకున్నాను, ఆ పాపాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాను అని అన్నారట. కొన్ని నెలలు ఎన్నో బాధలు పడ్డారు. అప్పుడు పత్రిజీ గారు వచ్చి, నీ శరీరం పడదమ్మా, నీవు లెగుస్తావు అని చెప్పారట. అలాగే కొన్ని నెలల తర్వాత లేచి విదేశాలకు కూడా వెళ్ళి ధ్యానం గురించి బోధించారట. మానవుల సమస్త దుఃఖానికి కారణం మాంసాహారం భుజించడమే. దయచేసి మాంసాహారాన్ని విడిచిపెట్టండి. వాటి కర్మలను మీ ఖాతాలో వేసుకోకండి. మనకు తలనొప్పి వస్తేనే ఎంతో బాధపడతాం కదా, వాటి తలలను నలికి భుజించడం మనకు అవసరమా?
ఏ అమ్మ తన బిడ్డలను బలి కోరదు. దయచేసి ఆ పేరుతో బలి ఇవ్వకండి. శ్రీకృష్ణుడు, గౌతమ బుద్ధుడు, వేమన, ఈనాటి పత్రిజీ గారు ఎందరో మహానుభావులు జీవిని హింసించి దేవుడిని పూజిస్తే లాభం లేదని చెప్పారు. ఇప్పటికైనా జీవహింస మానుద్దాం. మాంసాహారం శవాహారం, శాకాహారం అమృతాహారం. మాంసాహారం పూర్తిగా మానివేసిన వాళ్ళు, ఇక నుంచైనా మానివేద్దాం అనుకున్న వాళ్ళు కామెంట్స్ పెట్టండి. ఆరాహోం.